హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ chicken dum biryani. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు ఈ దమ్ బిర్యానీ తినాలంటే ఏ రెస్టారెంట్కో 5 స్టార్ హోటల్కో వెళ్ళాలి అనుకుంటున్నారా? అంత ఖర్చు పెట్టి తినాలా, ఎందుకులే అనిపిస్తుందా? ఎందుకండి, నేను చెప్పినట్టు చేయండి. చక్కగా లో బడ్జెట్లో నేను చెప్పే చిట్కాలతో టేస్టీ యమ్మీ chicken dum biryani ఆస్వాదించండి. అస్సలు రాజీ పడకండి. మనమే మన వంటిని లో బడ్జెట్లో 5 స్టార్ హోటల్ని చేసేద్దాం. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో చివరి వరకు చూడండి. మరైతే యమ్మీ chicken dum biryani నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూద్దాం. సాల్ట్ 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ వేసుకోండి. కారము 3 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే పెరుగు 1 spoon, garam masala powder half spoon, dhaniya powder 1 spoon, అలాగే లవంగాలు, ఏలకలు, దాల్చిన చెక్క, గసగసాలు, పలావ్ పువ్వు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఇది ఒక ఫుల్ స్పూన్ వేసుకుందాము. అలాగే పుదీనా, కొత్తిమీర ఈక్వల్గా వేసుకుంటున్నాను. ఇదిగోండి, నా చేతిలో ఉంది కదా, అంత పట్టినట్టుగా వేసుకోవాలి. రెండు ఈక్వల్గా వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ అంతా మసాలాతో కలిపేద్దాము. నేను మూకుడులో కలుపుకుంటున్నానండి. ఇలా అయితే ఫ్రీగా కలుపుకోవచ్చని మూకుడులో కలుపుకుంటున్నాను. ఇందులో కలుపుకున్నాక ఒక బౌల్లోని తీసి ఫ్రిడ్జ్లోని 6 అవర్స్ అయితే నేను పెట్టేస్తాను. అలా చేయటం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం వీడియో ల్యాగ్ అవుతుందండి, నాకు కన్ఫ్యూజన్గా ఉంది. ఎడిటింగ్ చేస్తున్నాను కానీ చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఎక్కడ ఏం చేస్తున్నాను, డబ్బింగ్ ఏం చెప్తున్నాను నాకు ఏం తెలియట్లేదు. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇదిగోండి, 6 అవర్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇదిగోండి, ఒక గిన్నెలోనికి 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కడిగేద్దాము.
కడిగేసానండి. హాఫ్ కేజీ రైస్కి 1 లీటర్ పావు వాటర్ అయితే వేసుకోవాలి. బాగా ఉడుకుతుంది. లూజ్గా టైట్గా అయితే ఉడకనీయకుండా, అంటే తక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం 2 వంతులు ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కంటే పావు వంతు సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి ఇందులో. ఎందుకంటే మనం ఈ నీళ్లు బయటికి పోతాయి కాబట్టి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, లవంగ మొగ్గలు ఒక 6-7 వేసుకోవాలి. తర్వాత పలావ్ పువ్వు ఒక 3 వేసుకున్నాను. నెక్స్ట్ దాల్చిన చెక్క ఒక 3 ముక్కలు అయితే వేసుకున్నాను. యాలకులు ఒక 3, బిర్యానీ ఆకులు ఒక 3, ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ అయితే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూను ఆయిలు. చెప్పాను కదా ఇందాక గరం మసాలా పేస్ట్, ఇందులో కూడా 1 స్పూన్ వేసుకుందాము. 2 మిరపకాయలు నిలువుగా చీలుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నానబెట్టాం కదా, పక్కన పెట్టుకుందాము. ఈలోపు బియ్యం నానతాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు పలావ్ ఎందులో వండుతామో ఒక వెడల్పు తెప్పాలైతే తెప్పాలు కానీ బాణి కానీ అంటారు కదా, తీసుకోవాలి. దీనిలో ఆయిల్ వేసుకొని సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. బాగా డార్క్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వీడియో లాగ్ అయితే దయచేసి ఏమీ అనుకోవద్దండి, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం అయితే ఎదురైంది నాకు, అప్పుడప్పుడు ఇలాగే అవుతుంది. కొంచెం వాయిస్ ఓవర్ కానీ వీడియో కానీ అటు ఇటుగా అయినా ఏమనుకోవద్దు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా, సగం తీసేసి ప్లేట్లో వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక 6-7 ఉల్లిపాయలు నిలువుగా చీలుకొని వేసుకున్నాను. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మూత పెట్టుకుందాము. కొంచెం మిడిల్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత సిమ్లో పెట్టుకొని చికెన్ అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఇంకో పక్కన ఇందాక మనం ఈలోపు ఇవి బియ్యం నానేయండి. ఇప్పుడు ఇది పొయ్యి వెలిగించుకొని పెట్టుకుందాము. ఆ పక్కన చికెన్ అయితే ఉడుకుతుంది. ఈ పక్క మనం రైస్ అయితే పెట్టుకుందాము. ఇది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఉడికొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుందాము. మరి సిమ్లో పెట్టకూడదు. ఇదిగోండి, అప్పుడప్పుడు చికెన్ అయితే వేపుకుంటున్నాను.
అటుపక్క రైస్ కూడా ఉడికిందండి, అంటే పొంగొచ్చింది. ఇదిగోండి 50% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కొత్తిమీర అయితే వేసుకుందాము. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి పుదీనా కొత్తిమీర రెండు కూడా. ముందుగా వేయలేదు, ఇప్పుడు వేయటం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. చూసారా, 50% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇలాగే సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ కూర కూడా చూద్దాము. ఇదిగోండి చికెన్ అయితే వేగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోనికి తీసి పెట్టుకుందాము. మొత్తం చికెన్ అంతా తీసేస్తున్నాను. చాలా స్మూత్గా ఉడికిపోయిందండి చికెన్ అయితే. ఇలా నేను చేసినట్టయితే చేసుకోండి, సింపుల్ బడ్జెట్లో ఎంతో టేస్టీగా దమ్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి 75% రైస్ ఉడికింది. ఇప్పుడు ఇందాక మనము ఖాళీ చేసుకున్నాం కదా, అందులోని ఈ రైస్ తాలూకా వాటర్ని అయితే అందులో వేద్దాము. అడుగు అంటకుండా చక్కగా ఈవెన్గా ఉడుకుతుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాము. ఎప్పుడైనా కేజీ రైస్కి కేజీన్నర తెపాలు పెట్టుకోండి. అలాగే హాఫ్ కేజీకి కేజీ తెపాలు పెట్టుకోవాలి. కేజీ కానీ ఒక 3 గ్లాసులు ఉడికినంత తెపాలు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక సైడ్ పెట్టుకున్న చికెన్ని వేసేద్దాము. చికెన్ అయితే వేసేసాం కదా, నెక్స్ట్ రైస్ కూడా వేసేద్దాము. లేయర్లుగా వేసుకోవాలి. ముందు ఒక లేయర్ వేసాం కదా, తర్వాత చికెన్ వేసాము, తర్వాత మరొక లేయర్ వేసేద్దాము. ఇదిగోండి ఇప్పుడైతే రైస్ అంతా వేసేసాను. ఇందాక మనం ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. పుదీనా కూడా వేద్దాము, కొత్తిమీర చక్కగా వేసుకున్నాం కదా. మనం ఏ ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకుంటున్నాం. మన ఇంట్లో ఏవైతే ఉంటాయో వాటితోనే చేసుకున్నాము. ఇందాక మనము పక్కన పుదీనా వాటర్ అయితే ఉంది కదా, అదే రైస్ ఉడికించిన వాటరు, ఆ వాటరు పైన ఒక గరిటె 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇందాక మనం పెట్టుకున్నాం కదా రైస్ ఉడకపెట్టుకున్న వాటర్ తెప్పాలి, అలా పెట్టేద్దాము.
ఇలాగా ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉంచేయాలి. అలాగే ఒక 10 నిమిషాలు మూత పొయ్యి ఆపేసిన తర్వాత మూత పెట్టి అలాగే వదిలేయాలి, తీయకూడదు. ఇదిగోండి, నేను ఆపేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఇలా అయితే పొడి పొడిలాడుతూ రైస్ బాగుంటుంది. చెప్పాను కదా, మన వంటిల్లే 5 స్టార్ హోటల్ అని. ఇలా అయితే చేసుకోండి, ఎంతో టేస్టీగా దమ్ బిర్యానీ సింపుల్ బడ్జెట్తో, లో బడ్జెట్తో. చూసారా, అడుగు అంటకుండా నేను కింద వాటర్ వేసాను కదా, అలా వేసుకొని చేసుకుంటే అడుగు అంత ఎక్కువగా అంటదు. ఒకవేళ పలచగా ఉందనుకోండి తపాలా, ఇలా చేస్తే అడుగు పెద్దగా అంటదన్నమాట, తక్కువగా అంటుకుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అలాగే ఎంత టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.